హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఆదివారము, రథసప్తమి, ఆ సూర్యభగవాన్ని పుట్టినరోజు. ఈరోజైతే సూర్యభగవాన్ని ఫోటో కూడా పెట్టుకొని చక్కగా దీపారాధన కుందులు కూడా సిద్ధం చేసుకొని పూజ గది అంతటిని కూడా చక్కగా అలంకరణ చేసుకున్నానండి. పెద్ద పెద్ద చామంతులు, సూర్యభగవానికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఎర్రని పువ్వులను కూడా పెట్టుకున్నానండి. పాలు పొంగుతున్నాయి చక్కగా, అక్కడ కూడా మీకు చూపిస్తాను. పొంగలి అయిన తర్వాత చిక్కుడాకుల్లో సూర్యభగవానికి ముందు సూర్యునికి చూపించిన తర్వాత ఆ పొంగించిన కుండని సూర్యుని కిరణాలు పడేలా చూపించి చక్కగా పూజ గదిలో కూడా చిక్కుడు ఆకుల మీద నైవేద్యం అనేది పెట్టుకుంటాను అనమాట. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. ఇలా గ్యాస్ స్టవ్ మీద చక్కగా పాలు అనేది పొంగించుకున్నానండి. ఎందుకంటే టౌన్లో ఉన్న వాళ్ళకి, మనకి ఆరు బయట అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి అవ్వదు కాబట్టి నేనైతే సింపుల్గా ఇలా ఆవు పేడ పిడకల్ని పెట్టుకున్నాను. అటొకటి ఇటొకటి పెట్టుకున్నాను. ఆ పొగ అనేది ఆ పొంగలకి తగలాలండి. తగిలితేనే మనకి చాలా మంచిది. ఇంట్లో ఆవు పేడ పొగ కూడా చాలా మంచిదండి. ఇలా పొంగించుకున్నాను. అటొకటి ఇటొకటి పెట్టుకొని పాలను పొంగించుకున్నాను. ఆవు పేడ పిడక పొయ్యి మీద పెట్టుకొని కూడా మనం పొంగల్ని పొంగించుకోవచ్చు. చిన్న గిన్నెలో పెట్టుకున్నాను పొంగల్ని, చెరుకు గడతో కూడా పొంగించాను. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, పాలు ఎలా పొంగించానో చూడండి ప్రతి ఒక్కరు కూడా షార్ట్ వీడియో. సింపుల్గా ఈరోజైతే తర్వాత నైవేద్యం పెట్టుకుంటానికి ఇలా చిక్కుడు ఆకులను కూడా సిద్ధం చేసుకున్నానండి. తులసి కోట దగ్గరికి పూజ గదిలో పెట్టుకుంటానికి తులసి కోట దగ్గర కూడా పెట్టుకుంటున్నాను. మనం ఎప్పుడు కూడా గెరిటె పెట్టకూడదండి. ఎప్పుడు కూడా సూర్యభగవానుడికి ఈరోజు చేసిన పొంగలి చాలా రుచిగా ఉంటుంది. ఎందుకో తెలియదు, రథసప్తమి రోజు చేసే పొంగలి నైవేద్యం, ఎందుకంటే ఆవు పేడ పిడకల మీద వండిన నైవేద్యం చాలా బాగుంటుందండి. టేస్ట్ బాగుంటుంది, అసలు మంచి రుచి వచ్చింది అనమాట. విడెప్పుడు మనం ఎప్పుడు చేసినా రాదనమాట. ఒక్క రథసప్తమి రోజు ఇలా ఆవు పేడ పిడకలతో చేసినటువంటి నైవేద్యాన్ని మనం పెడితే చాలా చాలా మంచిదండి. ఇలా ఇలా పొంగించుకోవచ్చు అనమాట. సింపుల్గా ఇంట్లోనే ఈ పొగ అనేది మనకి ఇంట్లో కూడా చాలా మంచిదండి. ఆవు పేడని మనం ధూపం వేసుకుంటే కూడా చాలా మంచిదనమాట. చాలా సింపుల్గా ఆవు పేడని ఇలా పిడకలను పెట్టుకొని సింపుల్గా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా మనము ఉడుకుతుంది కదండి, ఉడికిన దాంట్లో చక్కగా బెల్లాన్ని, కొంచెం పంచదార, కొంచెం బెల్లాన్ని మనం వేసుకోవాలి. వేసుకుంటే చాలా మంచిది. కొంచెం బెల్లం, కొంచెం పంచదార చూసి వేసుకోవటమేనండి, తీపిని బట్టి. చాలా సింపుల్గా చిన్న గిన్నెలు, ఈ రోజుల్లో స్వీట్ తక్కువ తింటారు కదా చాలామంది, అందుకనేసి సింపుల్గా దేవునికి నైవేద్యం పెట్టి అప్పుడప్పుడు తినేసేయాలి. చాలా సింపుల్గానే చేస్తున్నానండి. చిన్నది వెండి ఇత్తడి తపేల చిన్నది, గృహప్రవేశం అప్పుడు తీసుకున్నాను. ఇలాగ పొంగలైతే అయిపోయిందండి. సూర్య భగవానికి నేను చూపించాను. చూపించిన తర్వాత మనం 7 ముద్దలు, 1 2 చిక్కుడు ఆకుల మీద పెట్టాలండి. మొత్తం 7, 3 4 5 5 6 7 7 పెట్టుకోవాలండి సూర్యభగవానికి. అలాగే తులసి కోట దగ్గర కూడా 1 2 2 3 4 5 5 6. ఎప్పుడు కూడా ఉత్త అరిటాకుల మీద అట్ట పెట్టకూడదండి సూర్య భగవానికి. ఇప్పుడు నేను పూజ గదిలో దేవునికి పెట్టుకుని దీపారాధన చేసుకుంటాను. నేనైతే నైవేద్యం అండి 7 ముద్దలు నైవేద్యంగా పెట్టాలండి సూర్య భగవానుడికి. ఈ విధంగా పాలు పొంగించుకొని సూర్యునికి ఆ కుండ కుండ తీసుకెళ్ళి సూర్య భగవానుడికి నేను నైవేద్యాన్ని చూపించి, తండ్రి ఈ నైవేద్యాన్ని మీరు స్వీకరించండి, ఆ నైవేద్యం మేము తిని ఇంటిలపాది కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీరు కూడా అలా చేయండి. ఈ పూజ అయిపోయిన తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. అమ్మవారికి కూడా నైవేద్యం అనేది పెడతా. ధూపం వేసి చక్కగా రేగి పళ్ళు, చెరుకు గడ మొక్క ఇలా నైవేద్యం మనం కంపల్సరిగా 7 ముద్దలు అంటే 7 రథచక్రాలతో, 7 సంఖ్య సూర్యభగవానుడు కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా ధూపం వేసుకున్నాను. చక్కగా పండు పెట్టానండి. పండు పెట్టి ధూపం వేసి సూర్యభగవానుడికి ఈరోజు చక్కగా పొంగలు పొంగించి మీరు చూశారు కదండి. ఈ విధంగా నేనైతే సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట సూర్యభగవానుడికి. ఇంట్లోనే మనం స్టవ్ మీదే ఆవు పేడ పిడకలు పెట్టుకొని చక్కగా సూర్యభగవానుడికి నైవేద్యం పెట్టవచ్చండి. ఆ నైవేద్యం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే భగవానుడికి పెట్టే పిడకల మీద వండిన నైవేద్యం ఆ రోజు ఒక్కరోజే మంచి రుచి వచ్చిందండి. తర్వాత ఆ భగవంతునికి పెట్టి నైవేద్యాన్ని ఇంటిల్లపాది కూడా తీసుకోండి, చాలా చాలా మంచిదనమాట. ఈరోజైతే సింపుల్గా రథసప్తమి రోజు నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇప్పుడు తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసుకుంటాను. చూసారండి, సూర్య భగవానుడు లేలేత కిరణాలు పడుతున్న వేళ రథసప్తమి రోజు నేనైతే చక్కగా సూర్యుని కూడా ఇలా తీశాను. మా ఇంటికి బెడ్రూమ్లోకి సూర్యుని కిరణాలు పడతాయండి. ప్రతిరోజు కూడా మా బాబు బెడ్రూమ్లోకి సూర్యుని కిరణాలు ఈ సముద్రం మీద నుంచి ఇలా సూర్యుని కిరణాలు ఇంట్లో పడతాయండి. ఇప్పుడిప్పుడే సూర్యుడు అనే లేలేత కిరణాలు పడుతూ సూర్యుడు భగవానుడు రథసప్తమి రోజు వచ్చాడు. ఇలా అయితే సింపుల్గా పూజ అనేది నేను చేసుకుంటున్నానండి. సూర్య భగవానుడికి అమ్మవారికి పెట్టుకుంటున్నాను. తులసమ్మకు కూడా చక్కగా అలంకరణ చేసి పెట్టుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమి రోజు అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
ఇలా తులసమ్మను కూడా పెట్టుకొని చక్కగా తులసమ్మకు కూడా నైవేద్యం పెట్టానండి. సింపుల్గా అమ్మవారి పూజ అయితే నేను ఇలా చేసుకున్నానండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీ అందరికీ కూడా పేరు పేరున రథసప్తమి శుభాకాంక్షలు. చూసారండి, సింపుల్గా నేనైతే తులసి కోట దగ్గర కూడా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నానండి. సూర్యుని కిరణాలు ఇలా పడతాయండి. సముద్రం మీద నుంచే సూర్యుని కిరణాలు బెడ్రూమ్లోకి అక్కడికి వస్తాయి అన్నమాట సూర్యుని కిరణాలు.